మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సెప్టెంబర్ పద్దెనిమిదిన ఇక్కడ ఈ భాద్రపద మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి రోజున ఏర్పడుతున్న ఇక్కడ ఈ యొక్క గ్రహణం మనం చూస్తే పూర్వాభాద్ర నక్షత్రంలో మీనరాశిలో ఏర్పడుతూ ఉంది. సో అయితే ఈ గ్రహణానికి మన భారతదేశానికి ఎటువంటి సంబంధం కూడా లేదు. ఎందుకంటే ఈ గ్రహణం మన దేశంలో కనిపించట్లేదు కాబట్టి ఇక్కడ ప్రవాస భారతీయుల కోసం మాత్రమే ఈ వీడియో మనం చేసుకుంటూ ఉన్నాం. కానీ ఎంతైనా చంద్ర రాహువుల యొక్క యుతి జరిగినప్పుడు రాశి వాళ్ళకి సంబంధించి కొంత ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఎక్కడున్నా కూడా ఆ రాశికి మన రాశికి సంబంధించి వాళ్ళున్న స్థానాన్ని బట్టి కొంత ఎఫెక్ట్ అయితే ఉంటుంది. సో దానిలో ఏవి ఉత్తమమైన రాశులు, ఏవి ఉత్తమ ఫలితాన్ని వాళ్ళు పొందబోతున్నారు, ఎవరు ఉత్తమ ఫలితాన్ని పొందబోతున్నారు, మధ్యమ ఫలితాన్ని ఎవరు పొందబోతున్నారు, అధమ ఫలితాన్ని ఎవరు పొందబోతున్నారు. సో ఇది ప్రవాస భారతీయులకైతే కనుక సో ఇక్కడ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది అనేది కావాల్సి ఆ వీడియో చూసుకోవచ్చు, మనం పెట్టాం మన ఛానల్లో. సో వాళ్ళకి సంబంధించి దీని ఎఫెక్ట్ కొంచెం మరి కొన్ని నాలుగైదు నెలలుగా దీని ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ గ్రహణం జరిగాక వాళ్ళకి సంబంధించి ప్రవాస భారతీయులకి సంబంధించి మాత్రం మేజర్గా మనం ఈ వీడియో చేసుకుంటున్నాం. దానిలో భాగంగా ఉత్తమ ఫలితాన్ని ఇచ్చే రాశి ఏదో ఇప్పుడు మనం చూద్దాం. ఉత్తమ ఫలితాన్ని ఇక్కడ పొందబోయే రాసుల్లో మేజర్గా ఏంటంటే ఈ గ్రహణం వల్ల వాళ్ళ చింత ఎటువంటి చింతించక్కర్లా, దీనివల్ల వాళ్ళు అసలు ఎటువంటి ఆందోళన పెట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. సో అలాంటి రాశుల్లో మొదటిది వచ్చి మకర రాశి. చక్కగా వీళ్ళకి పరాక్రమ స్థానంలోనే ఈ యొక్క గ్రహణం అనేది జరుగుతూ ఉంది కాబట్టి పరాక్రమ స్థానంలో చంద్రుడు యోగిస్తాడు, రాహు యోగిస్తాడు. పైగా గ్రహణం కూడా ఆ టైం అక్కడ ఆ సమయంలో వీళ్ళకి తృతీయ స్థానంలోనే జరుగుతూ ఉండటం ఇక్కడ మనం చూస్తే మకర రాశి వాళ్ళకి సంబంధించి వీళ్ళ ధైర్య సాహసాలు, వీళ్ళు చేసే హార్డ్ వర్క్కి సంబంధించిన విషయాల్లో ఏ విషయం గురించి అయితే వీళ్ళు కష్టపడుతున్నారో దానికి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి మంచి పురోగతిని మీరు పొందే ఆస్కారాలు ఈ గ్రహణం వల్ల ఉంటాయి. సో అలాగే తృతీయ స్థానంలో ఈ యొక్క గ్రహణం ఈ రాశి వారికి యోగిస్తుంది కాబట్టి ఉత్తమ ఫలితాన్ని పొందే రాశుల్లో మొదటిది మకర రాశి.
ఇక ఉత్తమ ఫలితాన్ని పొందబోయే మరొక రాశి మనం చూస్తే కనుక ఇది తులారాశి. తులారాశి వారికి మనం చూస్తే కనుక రుణ రోగ శత్రుస్థానమైన లిటిగేషను, కన్ఫ్లిక్ట్స్, వివాదపరమైన మనిషి ఏదైతే నాకు వద్దురా బాబు తలకాయ నొప్పులు అనుకుంటాడో అలాంటి స్థానమైన సిక్స్త్ హౌస్లో జరుగుతుంది. సో అలాంటి ఒక నెగిటివ్ హౌస్కి గ్రహణం పట్టడం తప్పే ఉంది. సో కాబట్టి ఇది మీ యొక్క శత్రువుల మీద మీ పై చేయి సాధించే విధంగా కానీ, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు మీరు అధిగమించే విషయంలో కానీ, ఎన్నో వివాదాలకు సంబంధించిన విషయాల్లో కొంతవరకు మీకు అది పాజిటివ్ రిజల్ట్స్ మీ వైపు మీ మీ వైపు ఎక్కువగా ఇక్కడ సానుకూల పరిస్థితులు, వివాదాలకు సంబంధించిన విషయాల్లో సానుకూల పరిస్థితులు మీకు అనుకూలంగా ఉండేటట్టుగా ఇక్కడ ఈ గ్రహణం ఈ గ్రహణం అనేది శత్రు స్థానంలో జరుగుతుంది కాబట్టి సో ఇది కూడా వీళ్ళకి ఉత్తమ ఫలితాన్ని ఇచ్చే ఆస్కారాలే తులారాశి వారికి ఉంటాయి. ఇక ఉత్తమ ఫలితాన్ని పొందబోయే మరో రాశి మిథున రాశి. ఈ రాశి వారికి సంబంధించి కేంద్ర స్థానంలో ముఖ్యంగా కెరీర్ హౌస్, ప్రొఫెషన్ హౌస్లో దశమ స్థానంలోనే చంద్రరాహుల యొక్క ఇక్కడ ఈ యుతి వల్ల గ్రహణం ఏర్పడటం దశమ స్థానంలో జరుగుతుంది. సో ఏదైనా దశమ స్థానంలో చంద్రుడు యోగిస్తారు, ట్రాన్సిట్లో రాహు కూడా యోగిస్తారు. అయితే ఇక్కడ ఈ గ్రహణం అనేది ఇంకా ప్రొఫెషన్ హౌస్కి సంబంధించిన విషయాల్లో కేంద్ర స్థానంలో జరుగుతుండటం, ఏదైనా ఉపచయ స్థానాల్లో ఇలాంటి గ్రహణాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి కాబట్టి కెరీర్ ఫ్రంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో కానీ మీరు ఎక్కువగా ఎక్కువ ఆలోచనలు చేయకుండా, ఎక్కువ డీప్లో ఏవేవో ఆలోచనలు పెట్టుకోకుండా స్థిరమైన ఆలోచనతో కనుక మీరు నిలుపుదల చేసుకొని మీ యొక్క మనస్సుని, మైండ్ని ఒకటే స్థిరత్వమైన డెసిషన్తో కెరీర్ పరంగా ముందుకు వెళ్తే మిథున రాశి వారికి ఈ కేంద్ర స్థానంలో దశమ స్థానంలో జరిగే గ్రహణం కూడా మామూలుగా ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మిథున రాశి వారికి కూడా ఈ గ్రహణం వల్ల ఇక్కడ ఉత్తమ ఫలితాన్ని వీళ్ళు పొందబోతున్నారు. ఇక ఉత్తమ ఫలితాన్ని పొందబోయే మరొక రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి మనం చూసినట్టయితే కనుక ఈ యొక్క గ్రహణం లాభస్థానంలో జరుగుతుంది. లాభంలో చంద్రుడు యోగిస్తారు, రాహు యోగిస్తారు. ఇలాగే ఉపచయ స్థానమైన ఈ యొక్క మూడు ఆరు పదకొండు స్థానాలైన ఉపచయ స్థానాల్లోనూ, అలాగే పైగా లాభస్థానాల్లో ఈ చంద్రరాహుల యొక్క యుతి గ్రహణం జరుగుతున్నప్పటికీ కూడా ఇక్కడ లాభస్థానంలో ఏ గ్రహం ఉన్నా అది మనకి లాభాన్నే ఇచ్చే ఆస్కారాలు దానివల్ల మనకి ఎక్కువగా ఇప్పుడు కూడా మన సంకల్పంలో కూడా ఏకాదశంలో గ్రహం ఉన్నంత ఫలితాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నామనే సంకల్పం చెప్పుకుంటున్నాం. కాబట్టి లాభస్థానంలో చంద్రరాహుల యొక్క యుతి ఈ వృషభ రాశి వారికి సంబంధించి ఇక్కడ కొంతవరకు మీ గెయిన్స్కి, ప్రాఫిట్స్కి, అలాగే మీరు ఏదైనా తీర్చుకోవాలన్న కోరికకి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఆలోచన, కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ ఈ విషయాల్లో ఈ యొక్క మిథున ఇక్కడ వృషభ రాశి వారికి సంబంధించి ముఖ్యంగా లాభస్థానం లాభస్థానంలో జరిగే ఈ యొక్క గ్రహణం తప్పకుండా ఉత్తమ ఫలితాన్ని ఇచ్చే మరొక రాశుల్లో వృషభ రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. మొత్తంగా ఈ నాలుగు రాశుల వారికి సంబంధించి ఈ గ్రహణం సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున చంద్రగ్రహణం ఉత్తమ ఫలితాలని ఇవ్వబోతుంది. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.